తెలంగాణలో నేడు రెండో విడత పంట రుణాల మాఫీ చేయనున్నారు. ఇందులో 1.5 లక్షల రూపాయల వరకు రుణాలు మాఫీ చేయనుంది ప్రభుత్వం. రుణమాఫీకి కావాల్సిన 7,000 కోట్ల రూపాయల నిధుల్ని సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. దీని ద్వారా మొత్తం 7 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు అసెంబ్లీ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సభ టీ విరామ సమయంలో దీన్ని నిర్వహించనున్నారు. ఇందులో సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. రుణమాఫీ తొలి విడతను ఈ నెల 19న ప్రారంభించారు. అందులో దాదాపు 11.34 లక్షల మంది రైతుల ఖాతాల్లో 6,000 కోట్లకు పైగా నిధులను జమ చేసింది ప్రభుత్వం. తెలంగాణలో నేడు రెండో విడత పంట రుణాలు మాఫీ చేయనున్నారు. ఇందులో 1.5 లక్షల రూపాయల వరకు రుణాలు మాఫీ చేయనుంది ప్రభుత్వం. రుణమాఫీకి కావాల్సిన 7,000 కోట్ల రూపాయల నిధుల్ని సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. దీని ద్వారా మొత్తం 7 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు అసెంబ్లీ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సభ టీ విరామ సమయంలో దీన్ని నిర్వహించనున్నారు. ఇందులో సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. రుణమాఫీ తొలి విడతను ఈ నెల 19న ప్రారంభించారు. అందులో దాదాపు 11.34 లక్షల మంది రైతుల ఖాతాల్లో 6,000 కోట్లకు పైగా నిధుల్ని జమ చేసింది ప్రభుత్వం. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
రెండో విడత రైతు రుణమాఫీకి రంగం సిద్ధమైంది. ఈ రోజు మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డి రైతులకు అసెంబ్లీ ప్రాంగణంలో చెక్కులు పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత రుణమాఫీకి సంబంధించి దాదాపు 7 లక్షల మంది రైతులకు ప్రయోజనం చేకూరున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ప్రభుత్వం ఇప్పటికే లక్షలోపు ఉన్నటువంటి రైతులకు రుణాలు మాఫీ చేసింది. 11,50,000 మంది రైతులకు మొదటి విడత లక్షలోపు రుణం మాఫీ అయింది. వాటికి సంబంధించి కూడా ఎట్ ఎ టైం దాదాపు 6,000 కోట్ల 90 లక్షల రూపాయలను 6,090 కోట్ల రూపాయలను రైతుల అకౌంట్లలో కూడా జమ చేశారు. ఇక రెండో విడతకు సంబంధించి ఈ రోజు రైతులకు చెక్ల రూపంలో ఇవ్వబోతున్నారు. 1.5 లక్షల లోపు రుణాలున్న వాళ్ళందరికీ కూడా చెక్కులు పంపిణీ చేయబోతున్నారు. ఇక ఆయా జిల్లాల్లో కలెక్టర్లు రైతులకు చెక్కులు అందించబోతున్నారు. సేమ్ ఫస్ట్ విడతలో సీఎం టెలికాన్ఫరెన్స్ లో, వీడియో కాన్ఫరెన్స్ లో అన్ని రైతు వేదికల వద్ద ఏర్పాటు చేసినటువంటి వీడియో కాన్ఫరెన్స్ ల ద్వారా సెక్రటరీ నుంచి ఫస్ట్ విడత మాట్లాడారు. ఈసారి అసెంబ్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో సీఎం మాట్లాడబోతున్నారు. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు అన్ని జిల్లాల్లో రైతు వేదికల వద్ద ఏర్పాట్లు కూడా చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మూడో విడత 2 లక్షల రూపు ఉన్న వాళ్లకు మూడో విడతలో ఆగస్టు లోపు పూర్తి స్థాయిలో రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రకటించారు కూడా. ఇక 2 లక్షల లోపు దాదాపుగా చాలా మంది, ఎక్కువ మంది రైతులు 2 లక్షల లోపు ఉన్నారు. మొదటి రెండు విడతల్లో కలిపి దాదాపు మొదటి విడతలో 11,50,000, ఈ విడతలో 7 లక్షలు, దాదాపుగా 18 లక్షల వరకు కూడా 18,50,000 మంది రైతులకు రెండు విడతల్లో రుణం మాఫీ అయింది. మొత్తం కూడా దాదాపుగా 12,000 కోట్ల రూపాయలకు పైగా మాఫీ చేశామని చెప్పేసి మాఫీ కాబోతున్నాయి. మొదటి విడతలో అయింది కాబట్టి ఇక రెండో విడతకు సంబంధించి కూడా మరి కాసేపట్లో కాబోతుంది. అందరికీ కూడా చెక్కులు అందించబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తాము రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించింది. ఆ మేరకే నిర్ణయం తీసుకున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసాలు ఉన్నప్పటికీ ప్రభుత్వానికి కొంత బర్డెనైన రైతులకు ఇచ్చిన మాట మేరకు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తుంది. ఇక రుణమాఫీ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే రుణమాఫీ అనేది రైతుల్లో బలంగా ఉంది కాబట్టి ఆ మేరకు తమ హామీని నెరవేర్చుకుంటున్నాం అని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వం కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇక మధ్యాహ్నం ఈ కార్యక్రమం ఉండబోతుంది. సీఎంతో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రివర్గం కూడా ఈ టెలికాన్ఫరెన్స్ లో పాల్గొనబోతున్నారు. Sunitha.
Right Sunil, thank you.